చందుర్తి మండలం బండపల్లి గ్రామంలో ప్రహ్లాద పర్వతంపై వెలసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణం బుధవారం అత్యంత వైభవంగా జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆధ్యాన బ్రహ్మోత్సవాల భాగంగా స్వామివారి కళ్యాణాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తారు. బుధవారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు కళ్యాణ తంతు ఆలయ అర్చకులు కోదమగుళ శ్రీకాంతాచార్యులు ఆధ్వర్యంలోని కళ్యాణ వేడుకలు నిర్వహించారు. కళ్యాణ వేడుకలకు గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల నుండి పెద్ద ఎత్తున గ్రామస్తులు తరలివచ్చారు. కళ్యాణ వేడుకలకు బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గం ఇన్ఛార్జి చలిమడ లక్ష్మీ నరసింహారావు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి.
నీళ్ళేనా? ఏ నీళ్ళ ఉంచు, నీళ్ళ ఉంచు.
జై శ్రీమన్నారాయణ గోవిందా. అందరికి ఆకలి అవుతుందేమో ఇప్పుడే కళ్యాణం స్టార్ట్ కాకముందే. గట్టిగా అందాం గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఓం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ వైశ్వానరమృతాయ జాతమగ్నిం హే విష్ణు పత్ని చ దేవానంద భోగో అస్తు.
కవిగం సమ్రాజ
వ్యాపిని భూయాత్ సాహి లోకహితే శ్రీమన్న శ్రీరంగ
అనుకోండి, అస్మాకం అనుకోండి, ఓం నమో వెంకటేశాయ నమః అనుకోండి. క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద
శ్రీనాథసమారంభాం నాదయామునమధ్యమా శ్రీర్వక్షస్యం వాయుధాశోభావానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం.
మహీయతే ధనం వశం బహుపుత్రలాభం శకునమారే శుక్లపక్షే శుభదితో శుభమాతర శుభనక్షత్ర.
ఓం మనయోధ్యానామహనాది షోడదేవతాః మాంగళ్య దేవతాః సుప్రీతాః సుప్రసన్నాః వరదా భవంతు. మాంగళ్య సూత్రాన్ని బుద్ధీదా.
మాంగళ్యం తంతునానేన త్వం జీవ శరదాం శతం.
మాంగళ్య ధారణ ముహూర్త శుభ.
బండపల్లి గ్రామంలోని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణం చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ కళ్యాణానికి ముందుగా వచ్చి ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే అదృష్టాన్ని మరి గ్రామ ముఖ్యులు, పెద్దలు, ఆలయ కమిటీ చైర్మన్ గారు, వారి సభ్యులందరూ కూడా నాకు కల్పించకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలతోని గ్రామాలలో గ్రామ ప్రజలందరూ ఐకమత్యంగా ఉండి, అదే ఆధ్యాత్మికంగా అందరం కూడా మరి కుల మతాలకు మరి భేదంగా విభేదంగా అందరం ఐకమత్యంగా ఉండాలి. మరి గ్రామం సుభిక్షంగా ఉండాలి. ఈ ప్రాంతం ప పాడి పశువులు కానీ పంటలు కూడా బాగా జరగాలని మరి ఆ దేవుణ్ణి కోరుకుంటూ వారి ఆశీస్సులు ఈ గ్రామంతో పాటు ఈ vemulawada నియోజకవర్గమే కానీ ఈ తెలంగాణ రాష్ట్రము, దేశ ప్రజలందరూ కూడా సుఖశాంతులు ఉండాలని మరి వారిని ప్రార్థించడం జరిగింది.
ప్రతి సంవత్సరం కళ్యాణోత్సవంలో భాగంగా మేము వచ్చి ఇక్కడ మొక్కుడు చెల్లించుకోవడం మాకు ఆనవాయితీగా వస్తున్న ఈ బండపల్లి గ్రామ ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలు, రైతాంగం కానీ అన్ని వర్గాల ప్రజలు కానీ ఆ సుఖ సంతోషంగా ఉండి వాళ్ళ వ్యాపార వాణిజ్యాలు కానీ వాళ్ళ కుటుంబాల సంతోషంగా ఉండి ఆ దేవుని వెంకటేశ్వర స్వామి కృప అందరిపై ఉండాలని అందరి సమక్షంలో ఇప్పుడే వారి దేవునికి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో మహిళా సోదరులు, చుట్టూ పరిసర గ్రామ ప్రజలు కూడా వీక్షించడానికి చాలా ఆధ్యాత్మికంగా ఈ గ్రామస్తులు ప్రతి సంవత్సరము ఒక మంచి కార్యక్రమంలో భాగంగా ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగస్వామైన ప్రతి ఒక్కరికి గ్రామస్తులకు పేరు పేరున వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.